I'm sorry, but I don't have much to give.
అందరికీ నమస్కారం. ఇంతకుముందు చాలా భాగాలు తెలుసుకున్నాం.
Chop off her head.
ఇప్పుడు చంద్రస్థానం గురించి తెలుసుకుందాం.
I've never seen this Word thief. Don't worry, I give your words to someone more deserving. That servant girl, she's safe and she has infinity words now.
ఈ భాగం చంద్ర చంద్రస్థానం.
A witch stole my words. Where'd she go?
శుక్రస్థానం ఇంతకు ముందే చెప్పాం కదా.
Immediately.
ఇది చంద్రభాగం, చంద్రస్థానం.
Sorry, Your Majesty. I cannot. Hello, Queen. You'd like to sell this crown?
చంద్రగ్రహం అంటారు, చంద్రస్థానం అంటారు, చంద్రపర్వతం, ఏదో ఒక ఏదో ఒకటి తీసుకుందాం.
These are real diamonds and gold. Yes, you're a selfish queen and you don't deserve any more words.
ఇది ఈ గ్రహం అన్నది మిగతా గ్రహాల కంటే, గురుగ్రహం, బుధగ్రహం మిగతా గ్రహాల కంటే కొంచెం పల్లంగా ఉండాలి,
Clean everything up. I'm sorry, but I don't have much to give.
కొంచెం రవ్వంత, కానీ సమాంతరంగా ఉండాలి. సమాంతరంగా ఉండాలి, ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా సమాంతరంగా ఉండాలి. ఈ భాగం అంతా ఉన్నప్పుడు అది చంద్రజాతక.
Don't worry, I give your words to someone more deserving.
దానికి తోడు ఏదో ఒక గీత, నిలువు గీత
That servant girl, she's safe and she has infinity words now.
ఉండాలి.
Guards, a witch stole my words.
ఇలాగ ఉన్నట్టుకుంటే చంద్రజాతకుడు అతను అని అనుకోవచ్చు, ఇంకా ఏం తేడా లేదు.
Give me your words. I'm sorry, Your Majesty. I cannot.
ఈ జాతకుడికి ఎటువంటి ఉంటుందంటే కళలు, కళల మీద ఆసక్తి ఉంటుంది. కళలు అంటే ఎన్నో రకరకాల కళలు ఉంటాయి, అరవై నాలుగు రకాల కళలు ఉంటాయి. కళలు ఏదో ఒకటి సంగీతం, సాహిత్యం ఇలాంటివి అన్నమాట,
Queen, and you don't deserve any more words. Sorry, Your Majesty. I'll clean everything up quickly.
నృత్యము ఇవి ఉన్నాయి కదా రకరకాల కళలు. ఆ కళల్లో ప్రావీణ్యత ఉంటుంది అన్నమాట ఎక్కువగా, పాండిత్యంలోనూ అన్నిటిలోనూ.
I'm sorry, but I don't have much to give.
అది కూడా కళే. ఈ విధంగా ఉంటుంది.
Chop off her head.
ఇదే రేఖ
Never seen this quiet before.
కొంచెం పెద్దగా ఉండొచ్చును, చిన్నగా ఉండొచ్చును, రవ్వంతని చిన్నదైనా ఉన్నా సరిపోతుంది అనమాట.
More deserving.
ఎంత ఉన్నా ఉన్నా చాలు.
Safe and she has infinity words now.
దీనికి తోడు
Guards, a witch stole my words.
ఇక్కడ ఒక అడ్డు రేఖ ఇలాగే వచ్చిందనుకోండి, ఏదో ఒకటి.
Another charge.
ఇక్కడ ఎక్కువ గీతలు ఉండవు. సో శుక్రస్థానంలో ఉన్నన్ని గే రేఖలు ఉండవు, తక్కువగా ఉంటాయి.
I'm only at ten percent. Die. Here, hurry up.
ఇలాగ ఉన్నట్టు ఉంటే ఎక్కువ విదేశాల్లోనే స్థిరపడతాడు అనమాట ఆ జాతకుడు. విదేశాల్లోనే కళలు ఆయన ఏదో ఒక విధంగా సంగీతం గురించో, సాహిత్యం గురించో, ఏదో అన్ని విధాల పండిత్ పాండిత్యం గురించి దేనికో దానికి విదేశాల్లోనికే వెళ్తాడు, విదేశ విదేశాల్లోనే స్థిరపడతాడు అనమాట.
Emergency charger.
ఆ విధంగా ఉంటుంది రేఖ. ఈ విధంగా ఉండొచ్చు. ఇంకా
You made it worse. I'm at two percent now. There's one more thing.
ఈ స్థానంలో ఒక త్రిభుజం ఉన్నదనుకోండి,
Come with me. Another day, another charge.
ఇంకా అతనికి తిరిగి ఉండదు.
What?
ఒక్క త్రిభుజం చాలు మధ్యలో, దేనికి భూమిని లంఘనం చేసుకోకుండా ఏ విధంగా చేసుకోకుండా మధ్యలో ఉండాలన్నమాట, ఎక్కడ లేకుండా అంతే.
No, I'm using it. Let's try this.
దానికి ఇంకా ఆ జాతకునికి తిరిగి ఉండదు.
An emergency.
కళల్లో మరీ ప్రావీణ్యత ఎక్కువ ఉంటుంది.
మంచి మంచి అవార్డులు అన్నీ వస్తుంటాయి అన్నమాట. అంత ఫలితాలు ఉంటాయి అన్నమాట ఈ చంద్రజాతకుడికి. ఇదే ఇదే భాగాన్ని మరీ లోతుగా ఉండకూడదండి. ఇక్కడ ఎన్ని మంచి గీతలు ఉన్నా, ఇక త్రిభుజాలు ఉన్నా
Try. Come with me. Another charge.
ఈ ఈ భాగం అనేది మరీ పల్లంగా ఉండకూడదు, సమాంతరంగా ఉండాలి.
No, I'm using it. I'm going to die.
మిగతా వాటికంటే కొంచెం లోతుగా ఉండాలి, కానీ మరీ పల్లంగా ఉన్నట్టు ఉంటే అవన్నీ రివర్స్ కొడతాయి అన్నమాట.
Let's try this.
ప్రతిఫల ఫలితాలు ఇచ్చినవి ఫలితాలు ఇవ్వవు, ఫలితాలకు అనుకూలంగా ఉండవు.
Something wrong with my
అవి అని ఉన్నాం, ఏదో మంచిది ఏదో చెయ్యాలన్నా దానికి ఆటంకాలు కలుగుతాయి. ఏ ఏ కలిసి ఏదో దేనిలోనూ. అందుచేత ప ఎట్టి పరిస్థితులు పల్లంగా ఉండకూడదు. పల్లంగా ఉన్నట్టుగా ఉంటే అనేక అనర్థాలకు దారితీస్తాయి. దీన్ని రకరకాలు ఉన్నాయి. మనం చెప్పింది జాతకుడు మంచిగా ఉంటాడా చెడ్డగా ఉంటాడా అనేది ఆలోచించాలి, కానీ ఇలాగ ఉన్నట్టుగా ఉంటే మంచిగా ఉంటాయి అన్నమాట ఆ జాతకుడికి.
I'm only at ten percent.
లేకపోయినట్టు ఉంటే పల్లంగా ఉందనుకోండి, ఈ ఉన్నే అతనికి మనశ్శాంతి ఉండదు, సుఖం ఉండదు, సంతోషం ఉండదు, ఏవి ఉండవు అన్నమాట. ఏవో ఆలోచనలు గంటకు అలాగా ఉంటాడనమాట. ఆ పల్లంగా ఉండకూడదు. ఈ భాగం అనేది చంద్రస్థానము పల్లంగా ఉండకూడదు, అది ఉండకూడదు. శుక్రస్థానం కూడా ఉండకూడదు, పల్లం మరీ లోతుగా ఉండకూడదు అనమాట. సమాంతరంగా ఉండాలి. కొంచెం దీనిగా ఉన్నా ఈ మిగతా వాటికంటే కొంచెం దీనిగా ఉన్నా పర్వాలేదు, కానీ మరీ పల్లంగా లోతుగా ఉండకూడదు. ఉన్నట్టుగా ఉంటే వానికేమో రివర్స్ ఫలితాలు వస్తుంటాయి. అది ఆ విధంగా ఉంటాయి.
Charger. No, I'm using
చెప్పాను కదా, ఎంత ఈ దీనికి తోడు ఈ అడ్డు రేఖ ఒకటి ఉన్నదనుకోండి ఈ విధంగా, ఇది కంపల్సరీ చంద్రదాసుడు చంద్రజాతకుడని విదేశాల్లోనే స్థిరపడతాడు అనమాట. విదేశాల్లోనే ఉద్యోగం, లేకపోతే విదేశాల్లోనే ఏదో ఒక కళ్ళ మూలంగా విదేశాల్లోనే రాణిస్తాడనమాట. మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతాడు. ఆ విధంగా ఉంటుంది ఈ చంద్రస్థానం భాగం. ఇంకో దానిలో ఇంకో విషయం గురించి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. ఉంటాం.